అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటన సందడి చేసింది. కె.కోటపాడు మండలం
చౌడువాడ సర్పంచ్ దాడి ఎరకనాయుడు ఆధ్వర్యంలో బుధవారం భారీ బహిరంగ సభ ఉత్సాహంగా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకాలతో గ్రామ అభివృద్ధికి పది కోట్ల నిధులు కేటాయించినందుకు ఎమ్మెల్యే, కలెక్టర్కు సర్పంచ్ కృతజ్ఞతలు తెలిపారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు గ్రామ శివారు నుంచి చిడతలు, తప్పెటగుళ్లు, కోలాటం, గిరిజన నృత్యాలతో ఘనంగా స్వాగతం లభించింది. అనంతరం జట్కా బండిపై ఊరేగింపుగా సభా వేదికకు చేరుకున్నారు. గ్రామంలో మూడు పాయింట్ అరవై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ ను రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. రెండు పాయింట్ నలభై తొమ్మిది కోట్లతో చేపట్టిన సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ జిల్లాలో బుధవారం రెండు కొత్త సబ్ స్టేషన్లు ప్రారంభించామని, మొత్తం పది సబ్ స్టేషన్లకు నలభై కోట్లు మంజూరు చేసినట్లు తెలిపారు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడంలో భాగంగా ఆరు వేల అగ్రికల్చర్ కలెక్షన్లు, ఎస్సీ ఎస్టీ కుటుంబాల్లో ఆరు వేల ఇళ్లకు ఉచిత సోలార్ పరికరాలు అందజేస్తున్నట్లు తెలిపారు. గత వైకాపా ప్రభుత్వంలో విద్యుత్ బిల్లుల భారం ప్రజల నడ్డి విరిచిందని విమర్శించారు. ఆ భారాన్ని తగ్గించేందుకు నవంబర్ నుంచి విద్యుత్ ఛార్జీలు పదమూడు పైసలు తగ్గించనున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో M P C M Ramesh, M L A Bandaru Satyanarayanamurthy, collector Vijayakrishnan, M L C Vepada Chiranjeevirao, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్యబాబు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.